నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మహిళలకు పనిచేసే ప్రదేశంలో భద్రతకు ప్రాధాన్యత, జాయింట్ కలెక్టర్ ఎన్.తేజ్ భరత్. పనిచేసే ప్రదేశంలో మహిళలు లైంగిక వేధింపులకు గురికాకుండా అరికట్టే దిశలో మహిళల రక్షణ కమిటీ ఏర్పాటు చేసి నివేదిక అందజేయాలని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఎన్.తేజ్ భరత్ స్పష్టం చేశారు. జిల్లా కలెక్టరేట్ నందు వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరం నుంచి మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలతో ICDS PD K Vijayakumari, DRO G నరసింహులతో video conference నిర్వహించారు. ఈ సందర్భంగా తేజ్ భరత్ మాట్లాడుతూ పనిచేసే ప్రదేశంలో మహిళలు లైంగిక వేధింపుల ఫలితంగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 మరియు 15H ప్రకారం లింగ సమానత్వం కోసం స్త్రీ యొక్క ప్రాథమిక హక్కు మరియు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం గౌరవంగా జీవించే మరియు జీవించే హక్కు మరియు ఏదైనా వృత్తిని అభ్యసించే హక్కు లేదా లైంగిక వేధింపులకు గురికాకుండా సురక్షితమైన వాతావరణానికి హక్కును కలిగి ఉన్నారన్నారు. అందులో భాగంగా మహిళలు స్వేచ్ఛగా భద్రత కలిగి ఏదైనా వృత్తి, వ్యాపారం లేదా వ్యాపారాన్ని నిర్వహించడానికి అనువైన వాతావరణం కలిగి ఉండేలా చూడాల్సిన బాధ్యత ఉందన్నారు. అందులో భాగంగానే ఆయా పనిచేసే ప్రదేశాల్లో అంతర్గత కమిటీ అంటే అంతర్గత ఫిర్యాదుల కమిటీ కింద ఏర్పాటు చేయాలని సూచించారు.
అఫిడవిట్ అడిగారండి. ఈ women harassment, sexual harassment at work place, దీనికి సంబంధించి మనం జిల్లాలో అయితే లోకల్ కంప్లైంట్స్ కమిటీ ప్రతి డిపార్ట్మెంట్లో కూడా 10 మంది కన్నా ఎక్కువ ఉద్యోగులు ఉంటే కనుక అక్కడ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ, మహిళా ఉద్యోగులు ఉంటే సార్ ఉంటే కనుక ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఏర్పాటు చేయాల్సింది.
మహిళా ఉద్యోగులు ఉంటేనా?
దీనికి సంబంధించి మనకి కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారండి. ప్రతి ఆఫీస్లో కూడా ఇది ఏర్పాటు చేయమన్నారు. ఇది మనకి గవర్నమెంట్ ద్వారా సుప్రీంకోర్టుకి అర్జెంట్గా చేయాల్సింది. అందుకని రేపు ఈవినింగ్ లోపల వీలైనన్ని చేయమన్నారు. అంటే మనము మండల్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుగుతుంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో అన్ని ఆఫీసెస్లో, అలాగే డివిజనల్ లెవెల్లో, మండల్ లెవెల్లో ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీస్, మండల్ లెవెల్లో ఉన్న అన్ని ఆఫీసులు, అలాగే సెక్రటేరియట్ లెవెల్లో కూడా, అంటే ప్రతి గ్రామ పంచాయతీలో కూడా 11, 12 మంది దాటి ఉంటే కనుక అక్కడ కూడా, అంటే మహిళా ఉద్యోగులు ఒక 50% దాటి ఇద్దరు ముగ్గురున్నా కానీ మిగతా అందరూ, అంటే మనకి మహిళా పోలీసు, ఏఎన్ఎం ఉంటారు, మిగతా అందరూ మగ ఉద్యోగులు ఉన్నా కానీ కంపల్సరీ అక్కడ కూడా మనము ఈ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఏర్పాటు చేయాల్సి ఉందండి. అంటే దీనికి
అంటే మీరు బెస్ట్ ఏంటంటే ఏం చేస్తారంటే ఎంపీడీఓస్ ఒక ఫార్మాట్ ఇచ్చేసి ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ సచివాలయం 1, సచివాలయం 2 అలాగా వాళ్ళ పేరు, డెసిగ్నేషన్, మొబైల్ నెంబర్ పెట్టేసి అన్ని సచివాలయాలకు సంబంధించి, అలాగే ఓవరాల్ ఎంపీడీఓ ఆఫీస్కి సంబంధించి ప్రతి ఎంపీడీఓ ప్రొసీడింగ్స్ ఇష్యూ చేసేస్తే సో సింగిల్ ప్రొసీడింగ్లో మొత్తం ఆల్ సచివాలయాల ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీస్ అనేవి అపాయింట్ అయిపోతాయి. సో అది ఎంపీడీఓస్ చేయండి. ఎంపీడీఓ ఆఫీస్లో ఏదైతే కాన్స్టిట్యూట్ చేస్తారో అందులో ఎవరైతే లేడీస్ ఉంటారో ఆ లేడీస్ పేర్లే వస్తాయి. ఇప్పుడు if MPDO is lady, MPDO herself will be in the complaint committee. చెప్పండి.
కమిటీ ఎలా ఏర్పాటు చేసుకోవాలనేది చెప్తానండి. ఇందులో ప్రిసైడింగ్ ఆఫీసర్ అంటాం. అందులో ఎవరు సీనియర్ ఆఫీసర్ ఉన్నారో ఉమెన్, వాళ్ళని మనం ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఎన్నుకుంటాము. తర్వాత సీనియర్ ఆఫీసర్ ఆ ఆఫీస్లో ఎవరు లేకపోయి అందరూ జూనియర్స్ అయితే కనుక అదర్ డిపార్ట్మెంట్ నుంచి అయినా మనము ఎన్నుకోవచ్చు ప్రిసైడింగ్ ఆఫీసర్ని. తర్వాత మనకి సోషల్ వర్క్లో కానీ లీగల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఇద్దరిని ఉమెన్ని మనము లేదా ఇద్దరు మెంబర్స్ని ఇందులో మెంబర్స్కే ఎంచుకుంటామండి. ఒక ఎన్జిఓని కూడా మొత్తం ఐదుగురు ఆఫీసర్స్ వస్తారు. ప్రిసైడింగ్ ఆఫీసరు, తర్వాత ఇద్దరు.